హాయ్ అండి, this is Turaga Sriram, political analyst. Chiranjeevi గారిని రాజ్యసభకు పంపించేస్తున్నారు. chiranjeevi గారిని కేంద్ర మంత్రిని చేసేస్తున్నారు. chiranjeevi గారిని ఉపరాష్ట్రపతి చేస్తున్నారు. అది ఇదిగా chiranjeevi గారిని అసలు రాష్ట్రపతినే చేసేస్తున్నారు. ఎక్కడ ఏది చూసినా కూడా, ఏ సోషల్ మీడియాలో చూసినా కూడా ఇదే చర్చ జరుగుతుంది. లేదా chiranjeevi గారు బీజేపీలో జాయిన్ అయిపోతున్నారు. అసలు ఏం జరుగుతుంది chiranjeevi గారి చుట్టూతా? అసలు ఇంత రాజకీయం ఎందుకు జరుగుతోంది? ఆయన ఒకసారి చెప్పాడు ఒక సినిమాలో, రాజకీయాలు నేను వదిలేసిన రాజకీయాలు నన్ను వదలట్లేదు. సో రాజకీయాలు ఈయన ఎందుకు వదలట్లేదు అనే దాని మీద ఒకసారి మాట్లాడదాం. దానికన్నా ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ విషయాలు మాత్రమే కాకుండా క్రికెట్ రివ్యూలు, సినిమాల రివ్యూలు, భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు, ఇంకా జనరల్ ఐటమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాదు మాకు కేవలం పొలిటికల్ మాత్రమే, పొలిటికల్ అంశాలు మాత్రమే మాకు ఇంట్రెస్ట్ ఉందంటారా? పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. ఈ మధ్యకాలంలో chiranjeevi గారు చాలా ఎక్కువగా అసలు సినిమాలకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎక్కడ రాజకీయాల్లో కనిపించట్లేదు. డైరెక్ట్గా ఎక్కడ రాజకీయపరమైన స్టేట్మెంట్లు కూడా ఎక్కడ ఇవ్వట్లేదు. కానీ మొన్న సంక్రాంతి సందర్భంగా సడన్గా ఢిల్లీలో chiranjeevi గారు ప్రత్యక్షం అయ్యేసరికి ఇప్పుడు chiranjeevi గారి చుట్టూతో మొత్తం రాజకీయం అంతా తిరుగుతోంది. సడన్గా chiranjeevi గారు ఎందుకు ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు? ఆ సంక్రాంతి కార్యక్రమంలో మోడీ గారు పక్కనే కూర్చున్నారు. మోడీ గారు ఈయన పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద చెయ్యేసి చాలాసేపు మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్య ఏం సంభాషణ జరిగింది? అసలు ఆ కార్యక్రమం ప్రత్యేకించి chiranjeevi గారిని పిలవడానికి కారణం ఏంటి? అన్నీ కూడా చాలా ఆసక్తికరమైన అంశాలు రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. వాస్తవానికి ఆ కార్యక్రమం ఏంటి? కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు తెలంగాణకి బీజేపీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు ఆయన. సో ఆయన సంక్రాంతి సందర్భంగా ఒక సంక్రాంతి సంబరాల్లాగా ఒక ప్రోగ్రామ్ని ఢిల్లీలో డిజైన్ చేసి ఆయన ఇంట్లో ఒక సెటప్ అంతా ఏర్పాటు చేసి దానికి ప్రధానమంత్రి గారిని ఇన్వైట్ చేశారు. సంక్రాంతి అంటే అందరికీ తెలిసిందే, తెలుగు వాళ్ళందరూ కూడా చాలా పూర్తి స్థాయిలో చేసుకునే సంక్రాంతి. సో ఆయన ఏం చేశారు, ఓ పక్కన ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని ప్రధానమైన వాళ్ళందరినీ పిలుస్తూ కిషన్ రెడ్డి గారు కళారంగం తరపున chiranjeevi గారిని గెస్ట్గా ఇన్వైట్ చేశారు. At the same time PV సింధుని sports తరపున ఇన్వైట్ చేశారు. కానీ పివి సింధు గురించి ఎక్కడ కూడా చర్చ ఏం జరగట్లా. కళారంగం తరపున chiranjeevi గారిని పిలిస్తే chiranjeevi గారి చుట్టూ మాత్రం మొత్తం అంతా రాజకీయం తిరుగుతుంది. chiranjeevi గారిని ఆషామాషికి పిలవలేదు, chiranjeevi గారిని భారతీయ జనతా పార్టీలో చేర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఈ ప్రయత్నం ఇప్పుడు కాదు, ఈ సంక్రాంతికి కాదు, ఎప్పటి నుంచో చాలా సంక్రాంతుల నుంచి భారతీయ జనతా పార్టీలో chiranjeevi గారు చేర్చుకోవాలని చెప్పి ప్రయత్నాలు జరిగినాయి, గతంలో కూడా జరిగినాయి. కానీ దాన్ని chiranjeevi గారు యాక్సెప్ట్ చేయలే. భారతీయ జనతా పార్టీ స్టేట్ ప్రెసిడెంట్గానే ఇస్తా ఉన్నారు, అయినా కూడా ఆయన యాక్సెప్ట్ చేయలే, రాజకీయాలకు దూరంగానే ఉండాలనుకున్నారు. కానీ అట్ the same time ఆయన అధికారికంగా ఇంకా కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి అక్కడ రాజీనామా చేయలే. ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంటారు మా నాయకుడే chiranjeevi గారిని. గతంలో కేంద్ర మంత్రిగా చేశారు, కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర మంత్రిగా చేశారు, రాజ్యసభలో ఉన్నారు. సో అది అక్కడి నుంచి అక్కడ రాజీనామా చేయలేదు కాబట్టి అఫీషియల్గా కాంగ్రెస్లో ఉన్నా కూడా ఎక్కడ రాజకీయాల్లో లేరు కాబట్టి ఆయన అందరి వాడు కాబట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా పిలవడం జరిగింది. ఎలాగా భారతీయ జనతా పార్టీ యొక్క రాజకీయ వ్యూహంలో ఎప్పటి నుంచో chiranjeevi గారు ఒక పార్ట్. ఇక్కడ chiranjeevi గారు, తమిళనాడులో రజనీకాంత్ గారు ఇద్దరు కూడా ఎప్పుడు ఒక పార్ట్గా ఉన్నారు. అలా రజనీకాంత్ గారిని కూడా చాలా ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినా కూడా అక్కడ కూడా వర్కౌట్ కాల. తర్వాత ఆయనే సొంతంగా నేను పార్టీ పెడతా అన్నాడు. సరే, అది పెట్టకుండానే మొత్తానికి రాజకీయాలకు పూర్తిగా దూరంగా వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఇక్కడ అలా కాదు, chiranjeevi గారు ఆల్రెడీ పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత పరిస్థితుల్లో ఆ పార్టీని క్లోజ్ చేసి కాంగ్రెస్లో కలిపేసి కాంగ్రెస్ తరఫున కేంద్ర మంత్రిగా చేయడం, రాజ్యసభలో చేయడం అన్నీ మనం చూసాం. కానీ తర్వాత ఇన్యాక్టివ్ అయిపోయారు రజనీకాంత్ గారి లాగా. తర్వాత అసలు రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయారు. కానీ రాజకీయాలు మాత్రం ఆయన ఎప్పటికప్పుడు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. ఎందుకంటే ఆయన అంత ప్రభావం చూపగలిగిన వ్యక్తి, తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో ప్రభావం చూపగలిగిన వ్యక్తి chiranjeevi గారు. ఇప్పుడు ప్రత్యేకించి సౌత్ ఇండియా మీద భారతీయ జనతా పార్టీ కాన్సన్ట్రేట్ చేస్తున్న పరిస్థితుల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా తమిళనాడులోనూ కూడా చాలా గట్టిగా ప్రభావం చూపించగలిగిన chiranjeevi గారు కనుక బీజేపీలోకి వస్తే కనుక బీజేపీకి మంచి అడ్వాంటేజ్ అవుతుంది. కానీ chiranjeevi గారు మాత్రం ఒప్పుకోవట్ల. నిజంగా chiranjeevi గారు వస్తానంటే ఆయనకి రాజ్యసభ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కేంద్ర మంత్రి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంటే కొంతమంది మాట్లాడేది ఏంటంటే ఆయన ఒకవేళ అసలు రాజకీయాల్లోకి నేను రాను అంటే కనుక కనీసం ఆయన్ని ఉపరాష్ట్రపతిగా అన్నా చేసి, లేదంటే అసలు ఇంకా గట్టిగా మాట్లాడితే రాష్ట్రపతిగా అన్నా చేసేసేసి అలాగైనా ఆయన చరిష్మాని వాడుకోవాలని బీజేపీ చూస్తుంది అనేది కొంతమంది ఊహాజనితంగా మాట్లాడుతున్న మాటలు.
కాకపోతే ఏంటంటే రాజ్యసభకి పంపించాలన్నది మాత్రం చాలా గట్టి ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళేమో బీజేపీ తరఫున ఆయన తీసుకురావాలని ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ జనసేన పార్టీకి అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభావం చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అట్ the same time తెలంగాణలో కూడా ఆయన పార్టీ ఉన్నది, ఇంకా పూర్తి ప్రభావం చూపించకపోయినా కూడా. సో అట్లాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీలో కనుక chiranjeevi గారు వస్తే టోటల్గా ఈ తెలుగు రాష్ట్రాలు రెండింటి మీద కూడా పూర్తి గ్రిప్ను సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీతో కలిసే పనిచేస్తున్నారు, రాబోయే రోజుల్లో కూడా కలిసే పనిచేస్తారు. ఇంకా వేరే పార్టీలతో ఆయనకి ఏమైనా చిన్న చిన్న తేడాలు వస్తాయేమో తప్ప భారతీయ జనతా పార్టీతో తేడాలు వచ్చే అవకాశాలే లేవు, సమీప భవిష్యత్తులో అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన్నే మెయిన్ లీడర్గా ఫోకస్ చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఆయన జనసేన నాయకుడు అయినా కూడా సౌత్ ఇండియా మొత్తానికే కాదు, మొత్తం జాతీయ స్థాయిలో ఆయన తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుంది. సో అలాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి తేడాలు వచ్చే అవకాశాలే లేవు. అట్లాంటప్పుడు ఆయన అలాగా జనసేన పార్టీ తరఫున ఆయన ఉన్నాడు కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున chiranjeevi గారు కూడా ఉంటే కనుక టోటల్గా అటు భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్ అయిపోతుంది, ఇటు జనసేన పార్టీ స్ట్రాంగ్ అయిపోతుంది. తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ కూడా పూర్తి గ్రిప్ వస్తుంది భారతీయ జనతా పార్టీకి. ఎందుకంటే ఈ అన్నదమ్ములిద్దరిలో మధ్యలో కూడా తేడాలు వచ్చే అవకాశాలు లేవు కాబట్టి. ఈ అన్నదమ్ములిద్దరిలో వేరే వేరే పార్టీలో ఉన్న తేడాలు వచ్చే అవకాశాలు లేవు, అలాగే భారతీయ జనతా పార్టీకి జనసేనకి తేడాలు వచ్చే అవకాశాలు లేవు. సో అట్లాంటప్పుడు రెండు పార్టీలకి ఇద్దరు కీలకమైన పొజిషన్లో ఉంటే టోటల్గా ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాలని భారతీయ జనతా పార్టీ తన గుప్పెట్లో పెట్టుకున్నట్టే అవుతుంది. సో ఆ వ్యూహంలో భాగంగా అడుగుతున్నారు. కానీ chiranjeevi గారు మాత్రం నేను అవసరమైతే జనసేన తరపునే ఉంటాను తప్ప భారతీయ జనతా పార్టీ తరపున ఉండడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంలో మరి ఆయన ఉన్నారని అంటున్నారు. జనసేన తరపునైనా సరే ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో ఆయన చేరకపోయినా జనసేన తరపునైనా సరే ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి రెడీగా ఉన్నారు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే అసలు ఏ పార్టీకి తరపున కాకుండా కూడా ఈ కళారంగం తరపున రాష్ట్రపతి కోటాలో నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఆ నాలుగు రాజ్యసభ సీట్లలో ఏదో ఒక దాంట్లో ఈయన తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయన కేంద్ర మంత్రిని చేయడానికి కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉన్నాయి, మోడీ గారు రెడీగా ఉన్నారు. జనసేన పార్టీ నుంచి వస్తే అలాగైనా రాజ్యసభకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరపున వస్తానంటే భారతీయ జనతా పార్టీ తరపున కూడా ఏదో ఒక రాష్ట్రం నుంచి ఆయన్ని రాజ్యసభ తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అది ఇది కాకుండా అసలు నేను ఏ పార్టీ తరపున ఉండనంటే కూడా ఆయన కళారంగం తరపున రాష్ట్రపతి కోటాలో ఆయన్ని రాజ్యసభకి తీసుకెళ్ళి ఆయన్ని కేంద్ర మంత్రిని చేయడానికి మోడీ గారు సిద్ధంగా ఉన్నారనేది చాలా క్రిస్టల్ క్లియర్గా వస్తున్న వార్తలు.
నిజంగా కనుక దానికి ఇందులో ఏ మూడిట్లో ఏదేనికి ఒప్పుకున్నా కూడా, అంటే డైరెక్ట్గా ఏ పార్టీ తరపున లేకుండా రాష్ట్రపతి కోటాలో chiranjeevi గారు రాజ్యసభకి వెళ్ళి కేంద్ర మంత్రి అయినా, జనసేన పార్టీ తరపున రాజ్యసభకి వెళ్ళి కేంద్ర మంత్రి అయినా, భారతీయ జనతా పార్టీ తరపున రాజ్యసభకి వెళ్ళి కేంద్ర మంత్రి అయినా, వీటిలో ఏది జరిగినా కూడా పెద్ద గేమ్ చేంజర్ అవబోతున్నారు ఆయన. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా రాబోయే రోజుల్లో game changer chiranjeevi గారు. chiranjeevi గారు కనుక భారతీయ జనతా పార్టీ ఏదో ఏదో రకంగా కేంద్రంలోకి వెళ్తే ఆటోమేటిక్గా ఆ ప్రభావం అనేది రాబోయే రోజుల్లో తెలంగాణలో పడుతుంది. తెలంగాణలో ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి రెండు వేల ఇరవై ఎనిమిదిలో. సో తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి గెలుపు కోసం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో chiranjeevi గారి రంగంలో దిగితే అసలు పరిస్థితులే వేరుగా మారిపోతాయి. ఎట్ the same time ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా ఆ మాత్రం ఈ మాత్రం ఎవరన్నా జనసేన పార్టీకి దూరంగా గతంలో ఉన్నవాళ్ళు కానీ, లేదంటే ప్రజా గతంలో ప్రజారాజ్యంలో ఉన్నవాళ్ళు కానీ, లేదంటే chiranjeevi ఫ్యాన్స్ ఆల్మోస్ట్ జనసేనలో ఉన్నారు కానీ ఇంకా ఎక్కడ అక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా ఇంకా ఏమన్నా జనసేన పార్టీ ఏమన్నా ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని ఏమన్నా డౌట్లు ఉన్న వాళ్ళకు కూడా chiranjeevi గారు కనుక మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే ఎస్ వీళ్ళిద్దరూ కలిసి ఒక చరిత్రను సృష్టిస్తారన్న ఉద్దేశంతో మిగతా పార్టీల్లోంచి కూడా చాలామంది ఇటువైపు జనసేన లేదా chiranjeevi గారు ఒకవేళ బీజేపీలోకి వస్తే బీజేపీ, ఇట్లా వలసలు మొదలైపోయి టోటల్ స్ట్రాంగ్ అయిపోయే అవకాశం జనసేన పార్టీకి ఉంది. ఎట్ the same time ఒకవేళ ఆయన భారతీయ జనతా పార్టీలోకి వస్తే భారతీయ జనతా పార్టీ కూడా ఆటోమేటిక్గా స్ట్రాంగ్ అవుతుంది. సో ఏతావాత రెండు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో బీజేపీ అనుకూల ప్రభుత్వాలు రాబోయే రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా తొందరలో తమిళనాడు ఎలక్షన్లు వస్తున్నాయి. తమిళనాడులో కూడా చాలా పెద్ద ప్రభావాన్ని పవన్ కళ్యాణ్ గారు, chiranjeevi గారు ఇద్దరు కూడా చూపించబోతున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు నేను కట్టర్ సనాతన హిందూ అని చెప్పి ఎప్పుడైతే మాట్లాడారో అప్పటి నుంచి కూడా ఆ ప్రభావం తమిళనాడు మీద పడింది. దానికి తోడు ఇప్పుడు chiranjeevi గారు కూడా ఈ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి తమిళనాడులో కనుక ఆయన ప్రచారం చేస్తే ఇక అసలు తమిళనాడులో మళ్ళీ అక్కడ ఒక వేవ్ వచ్చే అవకాశం ఉంది. సో తమిళ రాజకీయాలు కూడా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దాకా తమిళ్లో తమిళనాడులో ఏదైతే ద్రవిడ రాజకీయాలు నడుస్తున్నాయో ఆ ద్రవిడ రాజకీయాలు పోయి జాతీయ రాజకీయాలు, జాతీయవాద రాజకీయాలు అధికారంలోకి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. అప్పుడు chiranjeevi గారు కనుక ఒకవేళ మళ్ళీ పాలిటిక్స్లో యాక్టివ్ అయితే. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా chiranjeevi గారు ఆల్రెడీ దేశవ్యాప్తంగా తెలిసిన నటుడు కాబట్టి దేశంలో ఎక్కడైనా సరే ఆయన ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. సో chiranjeevi గారు వస్తే ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇది కాకుండా అసలు chiranjeevi గారు కనుక మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా టోటల్గా అప్పర్ హ్యాండ్ అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉంది, దాని తర్వాత జనసేన, దాని తర్వాత భారతీయ జనతా పార్టీ ఉన్నాయి కూటమిలో వరుస చూసుకుంటే. కానీ ఈ రెండు పార్టీలు కలిసినా కూడా ఇంకా అప్పర్ హ్యాండ్ అనేది తెలుగుదేశానికే ఉంది ప్రస్తుతానికి. కానీ ఇప్పుడు chiranjeevi గారు కనుక వస్తే ఆ అప్పర్ హ్యాండ్ని జనసేనలోకి వస్తే టోటల్గా జనసేన బీజేపీ కలిసి ఎట్లా బీజేపీలోకి వచ్చినా కూడా chiranjeevi గారు ఎట్లా అయినా సరే బీజేపీ జనసేన కలిసి ఒక అప్పర్ హ్యాండ్ తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది తెలుగు రాజకీయాల్లో టోటల్గా. అంటే ఏపీ రాజకీయాల్లో కూడా అప్పర్ హ్యాండ్ తీసుకోవడానికి ప్రయత్నం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, ఆ అవకాశం కూడా ఉంది. సో ఇన్ని ఉన్నాయి chiranjeevi గారి చుట్టూతో ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆయన యొక్క యాక్సెప్టెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద మాట్లాడారు, chiranjeevi గారితో మాట్లాడారు, ఆల్రెడీ జాతీయ స్థాయిలో కూడా మాట్లాడారన్న వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు వచ్చిన తర్వాతనే సడన్గా chiranjeevi గారు ఢిల్లీలో ప్రత్యక్షం అవడం అనేది కనబడింది. సో ఈ వార్తల్ని ఖచ్చితంగా కూడా నమ్మచ్చు. సో మళ్ళీ రాబోయే రోజుల్లో chiranjeevi గారు యాక్టివ్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఎట్టి ఆయన యాక్టివ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన game changer అవుతారు. అన్నదమ్ములు ఇద్దరు కలిసి తెలుగు రాష్ట్రాల్లో అప్పర్ హ్యాండ్లోకి వచ్చే అవకాశం ఉంది. మిగతా రాజకీయ పార్టీల కన్నా కూడా వీళ్ళిద్దరూ కలిసి ఎవరితో అయితే ఉంటారో, అంటే జనసేనలో ఉంటే జనసేన, లేదంటే జనసేన లీడ్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ముందుకెళ్ళే అవకాశం, ఇట్లా రకరకాల పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏతావత ఎలా చూసుకున్నా కూడా ఇప్పుడున్న రాజకీయాలు chiranjeevi గారు రాజకీయాల్లోకి ఎంటర్ అయితే మాత్రం మారిపోతాయి. ఆ గేమ్ అంతా ఇప్పుడున్న రాజకీయ వాతావరణం ఏదైతే ఆ గేమ్ అంతా మారిపోయి ఖచ్చితంగా ఒక గేమ్ చేంజర్గా chiranjeevi గారు మారే అవకాశం ఉంది. దానికోసమే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ప్రయత్నిస్తోంది. మోడీ గారు ఆయన ఎప్పుడంటే అప్పుడు ఆయనకి అవకాశం ఇవ్వడానికి, కేంద్ర మంత్రిగా చేయడానికైనా లేదంటే ఉపరాష్ట్రపతి ఏది ఏదైనా సరే ఆయన్ని ఆయన సేవల్ని జాతీయ స్థాయిలో వాడుకోవడానికి మోడీ గారు కూడా సిద్ధంగా ఉన్నారన్న వార్తలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ దీని మీద వచ్చిందన్న వార్తలు కూడా వస్తున్నాయి.
chiranjeevi గారి నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిందన్న వార్తలు వస్తాయి. సరే, ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఏ ప్లాన్తో వెళ్తారు? జనసేన తరపున వెళ్దాం అనుకుంటారా, లేదంటే భారతీయ జనతా పార్టీ కూడా తన మా వాళ్ళ కంట్రోల్లో తీసుకోవడం కోసం అని చెప్పి, అంటే ఆంధ్ర తెలంగాణలో భారతీయ జనతా పార్టీని వాళ్ళ కంట్రోల్లో తీసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ వైపు chiranjeevi గారు వెళ్తే బెటర్ అనుకుంటారా? అసలు ఏది కాకుండా కేవలం ఒక కళాకారుడిగా కేంద్ర స్థాయిలో అక్కడ కూర్చుని మొత్తం అంతా కూడా ఒక రింగ్ మాస్టర్ లాగా ఢిల్లీ నుంచి ఆంధ్ర తెలంగాణ రాజకీయాలని కంట్రోల్ చేయడానికి chiranjeevi గారు ప్రయత్నం చేస్తారా? ఏది చేస్తారు అనేది రాబోయే రోజుల్లో చూడాల్సిన అంశం. ఏది చేసినా కూడా ఆయన రావడం అంటూ జరిగితే మాత్రం game changer అవడం మాత్రం ఖాయం ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. chiranjeevi గారు జనసేన తరపున రాజకీయాల్లోకి వస్తారా, భారతీయ జనతా పార్టీ తరపున రాజకీయాల్లోకి వస్తారా, రీఎంట్రీ ఇస్తారా, అసలు ఏది కాకుండా కళాకారుడిగా కేంద్ర స్థాయిలో పదవి తీసుకుంటారా, అసలు ఏది తీసుకోకుండా టోటల్గా రాజకీయాలకు దూరంగా ఉండిపోయి సినిమా ఇండస్ట్రీలో మాత్రమే ఉండిపోతారా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆయన ఏం చేస్తే బాగుంటుంది అన్నది కూడా మీ సూచన కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన channel Vedanta channel, political Vedanta channel రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.